Hello guys, welcome to our YouTube channel. ఇక్కడ మీకు ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అందరూ ఇలా సమ్మర్ వెకేషన్ కోసం ఎక్కడికైనా వెళ్తారు కాబట్టి వాళ్ళకి యూస్ఫుల్ అయ్యే ఒక వీడియో ఇది. మేమైతే Chennai to Trivandrum and Kanyakumari and Tiruchendur plan చేసామండి. అండ్ నైట్ అయితే స్టార్ట్ అయిపోయాం. మేమైతే ఇక్కడ మా ఏరియా నుంచి 4 o'clock, evening 4కి స్టార్ట్ అయితే మార్నింగ్ అయితే 3 o'clockకి మేము రీచ్ అయ్యాం తిరుచెందూర్కి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, తిరుచెందూరులో వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే సముద్రపు స్నానం చేసిన తర్వాత ఇక్కడైతే ఫుల్ లీవ్, ఎందుకంటే వీకెండ్ వెళ్ళాం కాబట్టి. అండ్ మే 1 వచ్చి మనకి హాలిడే వచ్చింది. చాలా హెవీ జనాలు అయితే ఉన్నారు. మేము 3 o'clockకి స్టార్ట్ అయినాక ఆ లోపలికి ఆ బావి స్నానానికి ఆల్మోస్ట్ 2 అవర్స్ అయితే వెయిట్ చేసాం. వెయిట్ చేసిన తర్వాత బాత్ చేసి టెంపుల్కి అయితే వెళ్ళాం. టెంపుల్లో ఫుల్ క్యూ ఉంది, ఫోన్ అయితే not allowed. And ట్రెడిషనల్లోనే వెళ్ళాలి. అక్కడి నుంచి కన్యాకుమారికి అయితే స్టార్ట్ అయిపోయాం. Within 2 hours or 1.5 అవర్లో మేమైతే కన్యాకుమారి రీచ్ అయ్యాం. రీచ్ అయ్యేటప్పుడు ఆఫ్టర్నూన్ అయిందండి, 1:30. మేము ఇక్కడైతే తిరువల్లువర్ స్టాచ్యూ, గాంధీ మండపం, ఈ మండపాలు చూడడానికి అయితే వెళ్తున్నాం. బట్ ఇక్కడ సీ చూస్తే త్రివేణి సంగమం మనకి తెలిసిందే కదండి. బే ఆఫ్ బెంగాల్, హిందూ మహాసముద్రం, అరేబియా మహాసముద్రం, మూడు సముద్రాల కలయిక కాబట్టి మనకైతే సూపర్ కలర్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఇదైతే ఎక్స్పీరియన్స్ చేస్తారు. కన్యాకుమారి మాత్రం చాలా బాగుంటుంది, చాలా బాగా అనిపించింది. త్రివేణి సంగమం కూడా చూసామండి. బట్ మేమైతే ఈ స్టాచ్యూ అండ్ గ్లాస్ బ్రిడ్జ్ అయితే మిస్ అయిపోయాం. ఎందుకంటే ఇక్కడికి అప్ టు మార్నింగ్ నుంచి 7 o'clock నుంచి 4:30 వరకు అలో చేస్తున్నారు. మేము ఇక్కడికి వెళ్ళేకాడికి 4:30 అయిపోయింది. ఇంకా మమ్మల్ని అయితే అలో చేయలేదు. అక్కడికి ఎలా వెళ్ళాలంటే మనకి ఛార్జ్ చేస్తారండి, 50 rupees 300 rupees charge చేస్తారు. ఛార్జ్ చేసిన తర్వాత మనకి బోట్లో తీసుకుని వెళ్తారు. బోట్ నుంచి మనం అక్కడికి వెళ్ళొచ్చు, స్టాచ్యూ చూడొచ్చు. మేము ఇక్కడే ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాం. దాని తర్వాత అక్కడి నుంచి పద్మనాభపురం పద్మనాభ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం, త్రివేంద్రంకి. త్రివేంద్రంలో రూమ్ తీసుకొని అక్కడి నుంచి మార్నింగ్ లేచి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాం. బట్ మీరు రూమ్లోనే ఒక కార్ అన్నా తీసుకుంటే అక్కడే పెట్టేసి ఆటో బుక్ చేసుకొని మాత్రం టెంపుల్కి రండి. ఎందుకంటే కార్ పార్కింగ్ చాలా దొరకడం లేదు. కార్ పార్కింగ్ పెట్టినా మనం చాలా ఎక్కువసేపు నడవాల్సి వస్తుంది. మోస్ట్లీ టెంపుల్స్ కూడా 10:30 వరకే ఉంటుంది. ఇక్కడ టెంపుల్ మార్నింగ్ 3 o'clock నుంచి 10:30 వరకు. అండ్ ఇక్కడ అలో ఏమీ అలో లేదండి, ట్రెడిషనల్ డ్రెస్సెస్ మాత్రమే అలోడ్. ఫర్ చిన్న పిల్లలు కూడా పంచె ఖచ్చితంగా కట్టుకుని రావాలి. అండ్ పెళ్ళైన వాళ్ళు శారీ, పెళ్ళి కాని వాళ్ళు హాఫ్ శారీ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. అండ్ మెన్ అయితే షర్టు పైన అంగవస్త్రం అంటారు కదా, కండువా, కండువా మాత్రమే. విత్ ఇన్ ఇన్నర్ ఏది అలో లేదు, బనియన్ కూడా అలో లేదు, టీషర్ట్ అలో లేదు. ఇదే అండి ఎంట్రన్స్. లోపలికైతే వెళ్ళాలి. కార్ కీస్ కూడా మనం లాకర్లో పెట్టేసి వెళ్ళాలి. అండ్ మనకి దగ్గర హ్యాండ్ బ్యాగ్ కూడా చాలా చిన్న పర్సు టైప్ అయితే ప్రిఫర్ చేయండి. అక్కడి నుంచి మేము వర్కలకు వచ్చేసాం. వర్కలలో చాలా బాగుంది. మినీ గోవా అంటారు కదా, ఆ విధంగా ఉంది. మేమైతే ఇక్కడికి వచ్చినప్పుడు 2:30 టైం అయింది. లంచ్ చేసి మేము ఇక్కడికి వచ్చామండి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మేమైతే దూరంగా కూర్చొని ఉన్నాం, శాండ్లో ప్లే చేస్తూ ఉన్నాం. బట్ ఇక్కడ కొంచెంసేపు ప్లే చేసినాక ఇక్కడి నుంచి అగ్గమల టెంపుల్ ఒకటి అండ్ త్రివేంద్రంలోనే ఒక స్పెషల్ జటాయు ఉంది అండి. అది అయితే మేము మిస్ చేసాం, ఎందుకంటే అది 4:30 వరకే. అండ్ మీరు త్రివేంద్రం ప్లాన్ చేసుకోవాలంటే స్పేస్ సెంటర్ కూడా ఉంది, దాన్ని కూడా ప్లాన్ చేసుకోండి. ఇక్కడ మేము కేరళ నుంచి టెన్కాసికి వెళ్తున్నాం, అక్కడ టెంపుల్స్ అండ్ అక్కడ వాటర్ ఫాల్స్ని చూడడానికి. బట్ వెళ్ళే దారిలో జస్ట్ హాఫ్ అన్ అవర్లో మాకు ఎంత పెద్ద వర్షం వచ్చిందో ఇక్కడ మీరు చూడండి. వర్షం ఏంటంటే ఒకేసారి ఫ్లడ్ లాగా వచ్చేసిందండి. వాటర్ ఎంత హెవీగా ఫ్లో అవుతుందో జస్ట్ హాఫ్ అన్ అవర్ అండి. హాఫ్ అన్ అవర్లోనే ఇంత హెవీగా ఫ్లో అయితే జరుగుతుంది. అండ్ అక్కడి నుంచి టెన్కాసికి అయితే ప్లాన్ చేసామండి. టెన్కాసికి వెళ్ళిపోయాం. టెన్కాసి నుంచి మార్నింగ్ బయలుదేరేసి మేము అక్కడి నుంచి అచ్చన్ కోయిల్, కేరళ బోర్డర్లో ఉంటుందండి టెన్కాసి తమిళనాడు. అగైన్ మళ్ళీ సాటర్డే మార్నింగ్ అచ్చన్ కోయిల్కి వెళ్ళాము. అక్కడనే తోరణమల అనే ఒక టెంపుల్ కూడా ఉందండి, కొండ మీద ఉన్నారు సుబ్రహ్మణ్య స్వామి, కుమారస్వామి. అక్కడికైతే వెళ్ళాం. ఈ టెన్కాసి నుంచి ఈ అచ్చన్ కోయిల్కి వెళ్ళేటప్పుడు మాత్రం సూపర్ అడ్వెంచర్ అయితే, అస్సలు ఎంత భయంకరంగా ఉందో. అండ్ చిన్న దారి ఉంది, ఫుల్ లోయలు అడవి మాత్రమే ఉంది. ఈ టెంపుల్ కోసం అయితే మేము ప్రయాణం అయ్యామండి. మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయాం. ఇక్కడికి మేము జస్ట్ ఇక లైక్ పికాక్స్ ఇవన్నీ మెల్లిగా చూస్తూ చూస్తూ వెళ్తున్నామండి. చాలా బాగుంది, కానీ స్పీడ్ మాత్రం చాలా తక్కువలోనే వెళ్ళాము. టెంపుల్ అయితే ఒక పల్లెటూరులా ఉందండి. ఎంత అడవిలో వెళ్ళి కట్టారనేది చాలా ఆశ్చర్యం వేసింది ఆ టెంపుల్ చూడగానే. అండ్ మేము రిటర్న్ వచ్చేటప్పుడు ఇక్కడ వచ్చి కొంచెం వాటర్ అనేది క్రాస్ అవుతుంది రోడ్డు మీద, అచ్చన్ కోవిల్ రోడ్డు మీద. ఒక్కసారి చూడండి ఎన్ని బటర్ఫ్లైస్ అంటే ఆ ఏరియాలో అన్ని బటర్ఫ్లైస్ గ్రీన్ కలర్లోనే ఉంది. అదొక ప్రత్యేకతలా ఉంది. ఇక్కడ వాటర్ అయితే అందరూ ప్లే అయితే చేస్తున్నారు. మా హస్బెండ్ మా బాబు అయితే వాటర్లో ప్లే చేస్తున్నారండి. నేను జస్ట్ వీడియో అయితే తీస్తున్నాను. అండ్ మాతో వెళ్ళారు, వచ్చారనమాట. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు కూడా ప్లే చేస్తున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ పిల్లలు వాళ్ళందరూ ప్లే చేస్తున్నారు. ఇక్కడైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో, ఒకే దగ్గర నిలబడుకొని ఉంది, అన్ని గ్రీన్ కలర్లోనే ఉంది. ఇక్కడ వాటర్ అయితే మా బాబు వాటర్ ఫాల్స్ వాటర్ ఫాల్స్ అంటున్నాడు. Thank you.